అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అడగందే అమ్మైనా పెడతంటారు కాబట్టి నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. కన్నీ విని ఎరుగనటువంటి పరిస్థితి. నేనైతే దాదాపుగా ఇలా జరగద్ది అని చెప్పి కలలో కూడా ఊహించలేదు. YSRCP మీద వ్యతిరేకత ఉంది, దాదాపుగా టఫ్ ఫైట్ ఉంటుంది, ఎవరు అధికారంలోకి వస్తారో కూడా చెప్పలేని పరిస్థితి అనేది అంతర్గతంగా నాలో ఉండేటటువంటి భయం. ప్రభుత్వం వ్యతిరేకత అయితే కనిపిస్తుంది, కానీ అది ఓటుగా ప్రతిపక్షాలకు పడుతుందా అనేది అయితే దాదాపుగా అనుమానం. ఎందుకని సంక్షేమాలు ఉన్నాయి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఎవరు పట్టించుకుంటారు, రాజధాని సెంటిమెంట్ గురించి ఎవరు పట్టించుకుంటారు, పోలవరం గురించి ఎవరు పట్టించుకుంటారు, కంపెనీల గురించి ఎవరు పట్టించుకుంటారు, మన అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వైపే నిలబడేదానికి ఆస్కారం ఉంది అనేది అయితే నాకు అంతర్గతంగా ఒక రకమైనటువంటి భయం. చాలామంది మా ఫ్రెండ్స్ కూడా అదే డిస్కస్ చేసేవాళ్ళు, వ్యతిరేకత కనిపిస్తుంది కానీ ఆ వ్యతిరేక ఓటుని ప్రతిపక్షాలు సాధించగలుగుతాయి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన అయితే తమ వైపు వేయించుకోగలుగుతాయి అనేది అయితే మా అందరిలో కూడా చాలా మందిలో అనుమానం ఉండేది. ఇప్పటి పరిస్థితి ఏంటంటే దాదాపుగా సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. కనీసం YSRCP పరిస్థితి ఈరోజు ఏంటంటే అభ్యర్థులు కూడా లేని పరిస్థితి. సరైన అభ్యర్థులు ఉన్నారు, అభ్యర్థులు మనం ఏం కాదనట్లేదు, కానీ కనీసం కొన్ని జిల్లాల్లో అయితే క్లీన్ స్వీప్. చిత్తూరు సరే ఉరామరిగా ఎట్లా ఉందనుకోండి, నెల్లూరు జిల్లా అయితే కంప్లీట్ 10కి 10 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు లేరు, ఎంపీ అభ్యర్థి కూడా లేదు. ఒంగోలు పరిస్థితి కూడా అంతే. ఈ రెండు జిల్లాలకి సంబంధించి ఒక యమాయమి నాయకులు అనాలి, బడా నాయకులు అనాలి, తిరుగులేని శక్తి అనాలి. ఎవరు ఇట్లా చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అటు చూస్తే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళిద్దరు కూడా హ్యాండ్ ఇచ్చేశారు. చివరి క్షణాలు వాస్తవంగా చెప్పాలంటే 40 రోజుల ముందు వీళ్ళిద్దరు హ్యాండ్ ఇచ్చేశారు. వీళ్ళ తరపున ఇంకొక 10 మందో 15 మందో రాబోతున్నారు తెలుగుదేశం పార్టీలోకి. ఇకపోతే గుంటూరులో గుల్లైపోయింది. ఇక కృష్ణా జిల్లా చూడబోతే ఎత్తి పొడిచేసింది. అది కృష్ణానది ప్రవాహానికి కొట్టుకోపోయినట్టు అయిపోయింది. ఏదో చేయబోయి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేసారు. అదే అంటారు కదా, చినిగి శాటంత సాపంత అయిపోయింది. దాదాపుగా సంవత్సరం క్రితం, నేను గత సంవత్సరం 2023 జనవరిలో విన్నట్టున్నాను, కొంతమంది అభ్యర్థుల్ని మార్చొచ్చు, కొంతమందికి టిక్కెట్లు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఏది జరిగినా అందరూ మనవాళ్లే, సర్దుకోపోవాలి, మీకు ఇంకొక అవకాశం ఇస్తాను, ఇంకొక రకంగా పార్టీ వినియోగించుకుంటుందని చెప్పి ఆయన చెప్పిన నాటి నుంచి కూడా ఏదో చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. 2024 ఎన్నికలకు మాత్రం చాలా భయంకరమైనటువంటి స్ట్రాటజీతో వస్తాడు, ఎటువంటి పరిస్థితుల్లో చివరి క్షణం వరకు ఓటమిని అంగీకరించడు అనే పరిస్థితిలో ఉండింది.
బేల అయిపోయింది. ఇప్పుడు ఒంగోలు సభలోనే జనాలను బతిమలాడుకునే దగ్గరికి వచ్చేసాడు. ఇంకా కామెడీ ఏంటంటే కుప్పంకు పోయి ఈ అభ్యర్థిని గెలిపించుకుంటే మీకు మంత్రి పదవి ఇస్తాను అని అంటున్నాడంటే అక్కడ పోటీ చేసేది తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థి. ఎవరన్నా పచ్చడి కావాలా బిర్యానీ కావాలంటే బిర్యానీ కావాలంటారు, కానీ కరెక్ట్ అయిన ప్రాసీజర్ ఏంటంటే అక్కడ కుప్పంలో ఈసారి నేను నిలబడబోతున్నాను, ఈసారి ఉంటే పోటీ మా ఇద్దరికే ఉంటుంది, ఆయన ఇన్నేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి కుప్పానికి ఏం చేశాడో నేను ఈరోజు ఇక్కడ నిలబడి కుప్పంకి ఇది మంచి చేయబోతున్నాను, చేశాను కాబట్టి ఆయనకి నేను పోటీగా నిలబడుతున్నాను, మీరు నాకు ఓట్లు వేయండి అని అడగాల్సింది పోనిచ్చి వాళ్ళ ఉమ్మడి ముఖ్యమంత్రి అభ్యర్థితో నువ్వు పోయి గెలిస్తే మంత్రి పదవి ఇస్తానని చెప్పడం అనేది హాస్యాస్పదం. నిన్న కార్యకర్తల సమావేశం ఏదో జరిగినట్టుంది తాడేపల్లిలో. అక్కడ కూడా ఆయన చెప్పేది ఏంటంటే నేను చేయాల్సిందంతా చేసేసాను, ఇంకా మీరు చూసుకోండి, ఇంకా చేయాల్సిందంతా చేసేసాను అంటేనే చేతులు ఎత్తేసాడు. ఇక ఇంకా లేదు నాకు ఛాన్స్, మీరు ఏదన్నా ఉంటే ప్రయత్నించుకోండి, నేను మాత్రం ఇంట్లో కూర్చుంటాను అని చెప్పకనే చెప్పేశాడు. అక్కడే అర్థమైపోయింది. అర్థం చేసుకోవాలి ఎవరైనా కొంచెం విజ్ఞత ఉంటే. కనీసం నేను వాస్తవంగా చెప్తున్నానండి, దయచేసి నాకు వైసీపీ మీద కానీ ఎలాంటి వ్యతిరేకత లేదు. నాకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే నాకు పోయేదేం లేదు, వచ్చేదేం లేదు. నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. కానీ ఇంత దారుణంగా, ఇంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో కనీసం దాదాపుగా ఈరోజు 80 నుంచి 90 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి, అంటే ఈరోజు అది ఒక 4 రోజుల క్రితం రిలీజ్ చేసినటువంటి 94 మంది అభ్యర్థులకి ధీటైనటువంటి అభ్యర్థులను కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితికి దిగజారిపోద్ది YSRCP అని అయితే నేను అనుకోలేదు. అందుకే చెప్తే వినాలి, విమర్శల్ని తీసుకోవాలి. ఇది మంచి విమర్శ లేకపోతే ఇది ఏదైనా కట్టు కదా అనేది కూడా గ్రహించాలి. అంతేగాని ప్రతి ఒక్కడి మీద కేసులు పెట్టేస్తాం, మా మీద వ్యతిరేకంగా మాట్లాడినోడల్లా మాకు శత్రువు అంటే ఏముంటుందండి జగన్మోహన్ రెడ్డి గారికి మాకు శత్రుత్వం? ఆయన ముఖ్యమంత్రి. ఇన్ని వీడియోలు చూడండి, నా ఈ దాదాపుగా బీసీ రెడ్డి వ్లాగ్స్ ఛానల్లో చూడండి, ఈ ఛానల్లో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు అనే మాట్లాడతాం కానీ అమర్యాదకరంగా కానీ ఆ పార్టీ నాయకులను కానీ ఎక్కడా మాట్లాడం. మరి చెప్తున్నప్పుడు ఇలాంటి దారుణాలు మంచిది కాదు, దాడులు మంచిది కాదు, అక్రమ కేసులు మంచిది కాదు. ప్రజలు భయపడ్డారంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మీకు పునాదులు లేకుండా చేసేస్తారు అంటే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేసారు. ఈరోజు ప్రజలు భయపడి వణికిపోతున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కనీసం మా ఇల్లు ఉంటుందా, మా ఇంట్లో ఉండే మనుషులు ఉంటారా, ఆడపిల్లల పరిస్థితి ఏంది, ఇలాంటి దయనీయమైనటువంటి భయానకమైనటువంటి పరిస్థితికి ప్రజలు వస్తున్నారు అండి అని చెప్పి సంవత్సరం క్రితమే చెప్పాం. నాలాంటి వాడు చాలా సందర్భాల్లో చెప్పినప్పుడు దాన్ని కన్విన్స్ చేసుకోవాలి.
చేస్తున్నటువంటి విమర్శల్ని తీసుకోవాలి. ఆ తీసుకొని గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందనేది తెలుసుకోవాలి. కేవలం నేను బటన్ నొక్కుతా ఉంటాను, జనాలకు డబ్బులు పడిపోతాయి అంటే ఆ బటన్ నొక్కేదానికి కూడా ఉండాలి కదా. మళ్ళీ గెలిస్తే మీరు ఏం నొక్కుతారు? బటన్లు ఆడేం లేదు, దాదాపుగా అప్పుల పాలైపోయింది. అక్కడ ఈరోజు ప్రజలు ఏంటంటే అంత అమాయకులేం కాదు. దాదాపుగా 10 లక్షల కోట్లు రాష్ట్రం అప్పులో ఉంటే, అంటే చంద్రబాబు నాయుడు గారు 2.5 లక్ష అప్పు తీసేసేయండి, మీరు 7.5 లక్షల కోట్లు అప్పు చేస్తే ప్రజలకు పంచింది 2.5 లక్షల కోట్లు. మిగతా డబ్బంతా ఏం చేశారు మీరు? మద్యం ధరలు పెంచారు, ఇసుక మీద డబ్బులు వసూలు చేస్తున్నారు, ఆదాయం వస్తుంది. ఇంకా వసూలు చేసే ట్యాక్సులు ఏంటి? అత్యధిక ట్యాక్సులు వసూలు చేస్తున్నారు కదా ఇతర రాష్ట్రాల మీద కంటే కూడా. ఈ డబ్బంతా ఏం చేశారు? అప్పు తెచ్చిన డబ్బంతా ఏం చేశారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి ఏం పీకేడు అని మీరు అడుగుతున్నారు కదా. మరి అప్పు తెచ్చినటువంటి 7.5 లక్ష కోట్లు అంటే నేను తగ్గించే చెప్తున్నా, ఇంకొకరు 10 లక్షల కోట్లు అంటున్నారు, 12 లక్షల కోట్లు అంటున్నారు, ఏదేదో చెప్తున్నారు, నాకు అనవసరం. ఈ 7.5 లక్ష కోట్లలో మీరు 2.5 లక్ష కోట్లు సంక్షేమానికి వాడేశారు, డెవలప్మెంట్కి 2.5 లక్ష కోట్లు కూడా వాడేశారు అనుకోండి. ఇంకా 5 లక్షల కోట్లు ఏం చేశారండి ఈరోజు ఈ రాష్ట్రంలో? ఎక్కడ ఖర్చు పెట్టారు? కనీసం నెల అయ్యేటప్పటికి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. రోడ్లు చూడండి గుంతలమయమైపోయినాయి. ఏం సాక్షాత్తు మీ మాజీ మంత్రి గారే అన్నారు, ఈసారి అధికారంలోకి వస్తే అప్పుడు రోడ్ల గురించి పట్టించుకుంటామని చెప్పి. ఇంత దయమైనటువంటి పరిస్థితిలో రాష్ట్రం ఉంటే విలేకరులను కొడతారు, తెలుగుదేశం కార్యకర్తలను కొడతారు, తప్పుడు వార్తలు ప్రచురిస్తారు, తప్పుడు సమాచారాన్ని జనాలకి రుద్దుతారు. చివరి ఆఖరికి ఎలా అయిపోయిందంటే వైసీపీ పరిస్థితి, పనికి మాలిన సన్నాసులు రోడ్ల పక్కన కూర్చుంటారు, పని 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 బాట లేని వాళ్ళు. వాళ్ళు చేసేది ఏంటంటే దారిని పోయే వాళ్ళ మీద అంతా విమర్శలు చేస్తూ ఉంటారు, పక్కింట్లో ఏం జరుగుతుందో చూస్తుంటారు, వాళ్ళ మీద నిందలు వేస్తారు. అంటే ఏ సంబంధం ఉండదు వాళ్ళకి, కేవలం వాళ్ళకి ఒక జిలానందం అంటారు కదా, సునకానందం. ఇట్లా తయారైపోయారు వైసీపీలో కొంతమంది ఈరోజు. వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళిద్దరు పొత్తులు ఏం జరగద్ది, పవన్ కళ్యాణ్కి అన్యాయం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నాడు, మోసం చేశాడు, ఇలాంటి దిగజారుడు ఆరోపణలకు వచ్చేసారు. చివరికి ఈ 5 ఏళ్లలో మేము ఇది చేసామని చెప్పాల్సింది పోనిచ్చి చివరికి వాళ్ళిద్దరు పొత్తుకు సంబంధించి మాట్లాడుతున్నారు. ఇక ఎవరు కాపాడలేరు YSRCPని, ఇదైతే స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా దేవుడే కాపాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటారు కదా, దేవుడు ఏదో ఉన్నాడు పైన అని చెప్పి, ఇంకా దేవుడు తప్ప ఎవరు వైసీపీని కాపాడే పరిస్థితి అయితే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంత దారుణమైన పరిస్థితికి YSRCP వసద్దని అయితే నేను కలలో కూడా ఊహించలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.